జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చూసాం యుద్ధం వస్తుంది వస్తుంది అని చెప్పుకున్నాం, యుద్ధం రానే వచ్చింది. మోడీ గారు ఎలా బుద్ధి చెప్పారు, ఏం చేశారు ఏంటి అనేది మనం కళ్ళారా చూసాం. కానీ ఆపరేషన్ సింధూర్ అని దానికి నామకరణం చేసి యుద్ధం చేయటం ఉంది చూసారా, అది మోడీ గారు ఒక్కరికే సాధ్యమైంది. ఒక యుద్ధానికి ఇలాంటి పేరు పెడతారా? ఒక ఆడవాళ్ళ మాంగళ్యం తుడిచేసి వాళ్ళ సింధూరాన్ని తుడిచేసిన వాళ్ళకి దాని పేరే పెట్టి యుద్ధం చేసి ఒక ఉగ్రవాది కుటుంబంలో 14 మందిని చంపిన ఘనత మన ఇండియాకే దక్కింది. అవునంటారా కాదంటారా? ఉగ్రవాది వాళ్ళు వచ్చేసి పొలోమని ఏడ్చేస్తున్నారు, నేను కూడా చచ్చిపోతే బాగుండేది, నా కుటుంబ సభ్యులు 14 మంది చనిపోయారు, నాకు ఇట్లాంటి బతికెందుకని ఏడ్చి, మోడీ నిన్ను వదిలిపెట్టను, భారతదేశాన్ని వదిలిపెట్టను, మీ సంగతి తేలుస్తాను అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకోటి ఆయనకు అర్థం కాలేదు ఏంటి అంటే, మన సైనికులు వాడిని కూడా చంపేవాళ్ళే, కానీ వాడికి కూడా కుటుంబ సభ్యులు చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుంది, పెయిన్ ఎలా ఉంటుందని తెలియటం కోసం ఆపారు. రేపొద్దున ఎలాగో మళ్ళీ వాడు చచ్చాడన్న వార్త మనకు వస్తుంది. అప్పుడు మనందరం ఆనందంగా హ్యాపీగా మంచిగా స్వీట్ చేసుకుని తినాలి, అంతే కదా. ఇంకోటి, మనమేమైనా అనవసరంగా యుద్ధానికి వెళ్ళామా? మన భారతదేశంలోనే చాలామంది యుద్ధం అనవసరం, యుద్ధం చేస్తే మన ఆస్తులు కరిగిపోతాయి, మనకి దేశానికి ఎంత నష్టం, మనకి ఆల్రెడీ డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్నాం, అది ఇదని మాట్లాడుతున్నారు. తినటానికి లేకుండా అడుక్కు తింటున్న పాకిస్తాను ఈరోజు యుద్ధం చేయడానికి వస్తుంది. కసబ్ గాడిని ఎన్ని రోజులు కూర్చోబెట్టి బిర్యానీలు పెట్టి వాడికి సెక్యూరిటీని పెట్టి ఎన్నాళ్ళు అట్టు పెట్టారు? ఇక నుంచి ఇండియాకు వచ్చి ఎవడైనా ఉగ్రవాది దొరికితే 24 గంటల్లో ఊరి తీయటం మాత్రం ఖచ్చితంగా కోర్టులు చేయాలని నేను అనుకుంటున్నానండి. అందరూ అదే మాట మీద ఉందాం. వాడిని నెలల తరబడి సంవత్సరాల తరబడి మన భారతదేశంలో అట్టి పెట్టుకుని సెక్యూరిటీ ఇచ్చి వాడికి తిండి పెట్టి వాడిని ఇంత చేస్తే మనకేంటి? వాడు 24 గంటల్లో మళ్ళీ చచ్చిపోవాలి వాడు అక్కడ ఉగ్రవాది అనేవాడు. ఎవరు అడుగుతారు? మన దేశంలోకి వచ్చి మన వాళ్ళని చంపి హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, సినిమా హాల్లో ఉన్న వాళ్ళని, హోటల్స్లో ఉన్న వాళ్ళని, రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడానికి మంచి జర్నీ చేయడానికి వచ్చిన వాళ్ళని చంపిన వాడిని మనము VIP treatment ఇవ్వాలా? 24 గంటల్లో చంపాలి ప్రతి ఉగ్రవాదిని. చాలామంది మా యూత్ మాట్లాడుతుంది, అసలు యుద్ధం దేనికోసం చంపుతారు, కారణం కామన్ ఇది అని చెప్పంటున్నారు. కానీ యుద్ధం దేని గురించి అంటే, నువ్వు ఇండియనా అని అడిగి చంపినందుకు ఒకటి, రెచ్చిపోయి ప్రతిసారి ఊరుకుంటున్నాం కదా అని చెప్పి మన భారతదేశంలో చొరబడి అమాయకుల్ని, ఏమీ సంబంధం లేని వాళ్ళని చంపుతున్నందుకు యుద్ధం అని చెప్తా నేను.
భారతదేశంలో ఎన్నో బంగారు నిల్వలు ఉన్నాయి, బంగారం ఖజానాలు ఉన్నాయి ఆడవాళ్ళ దగ్గర అని చెప్పుకుంటూ ఉంటారు. నేను చెప్తున్నాను, యుద్ధం వచ్చి డబ్బులు లేక మనం యుద్ధం ఆగిపోవాల్సిన అవసరమే లేదు. నాలాంటి మాలాంటి కుటుంబాలు దేశం కోసం, భారతదేశంలో అమాయకులను చంపుతున్న వాళ్ళ కోసం మనం దద్దమ్మల్లాగా గాజులు తొడుగుచుకోవాల్సిన అవసరమే లేదు. మా ఇంట్లో ఉన్న గ్రామ్ బంగారం కూడా అమ్ముకుని వచ్చి నరేంద్ర మోడీ గారికి వచ్చి యుద్ధం చేయడానికి సహకరిస్తామే తప్ప, యుద్ధం ఆపేసేయండి, మన ఇంట్లో మనం పడుకుందాం, చచ్చింది ఎవడో కదా మనకెందుకు అని చెప్పే లక్షణాలు లేనే లేవు. అర్థమైందా? ప్రతి మహిళలు ఇది ఆలోచిస్తే దేశం ముందుకెళ్తుంది. మొన్న గుంటూరులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రాజధాని కడతాను, ఇటుకలు ఇవ్వండి, సిమెంట్ ఇవ్వండి, అవి ఉంటే మా ఊరికే కదా రాజధాని వస్తుందని మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇటుకలకి డబ్బులు ఆయన వేయమన్న అకౌంట్లలో డబ్బులు వేసాం. అది ఉట్టి రాజధాని కోసమే. అలాంటిది దేశం కోసం, దేశం పరువు కోసం యుద్ధం చేయడానికి డబ్బులు లేవు అన్న రోజున ఆడవాళ్ళ బంగారాలన్నీ అమ్మేసి యుద్ధానికి సన్నిద్ధం అవుతామని చెప్తున్నా నేను. ఇంకోటి వాడు ఉగ్రవాది చెప్తున్నాడు, మోడీ నిన్ను వదిలిపెట్టను, మీ ఇండియాను వదిలిపెట్టను, ఎలాగైనా మీ అంతు చూస్తాను అని చెప్తున్నాడు. రేపొద్దున వాడు బతుకుంటే కదా మన అంతు చూడటానికి. ఇంకోటి చెప్తున్నా, పాకిస్తాన్ ఆక్రమించుకుని శుభ్రంగా మన ఆధీనంలోకి తెచ్చుకుని పాకిస్తాన్లో ఉన్న ప్రజలందరినీ మన భారతదేశంలో ఎంత స్వేచ్ఛగా పెరుగుతున్నారో, ఎంత స్వేచ్ఛగా ఉంటున్నామో ఆ ప్రజలు కూడా అంత స్వేచ్ఛగా ఉండాలని నా కోరికండి. ఎన్ని రోజులండి ఇలాంటి దుర్మార్గుల చేతుల్లో ఆడవాళ్ళు నలిగిపోయి ఆ దేశంలో స్వేచ్ఛగా బతకలేక ఇది మాట్లాడితే తప్పు, అది మాట్లాడితే తప్పు, అలా బతకాల్సిన అవసరం ఆ ప్రజలకి లేదు. కాశ్మీర్ వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకు ఇండియాలోనే మాకు సేఫ్, మమ్మల్ని ఇండియాలోనే ఉండనివ్వండి, కాశ్మీర్ని పాకిస్తాన్ వాళ్ళతో చేర్చకండి మమ్మల్ని అని చెప్పి ప్రాధేయపడుతున్నారు వాళ్ళు. ఇందాకెవరో న్యూస్ చదివి ఆవిడ చెప్తుంది, అనవసరంగా మా వాళ్ళని చంపేస్తున్నారు బాబోయ్, ఎంత చంపేసేసి నానా గోలా చేస్తున్నారు, అమాయకులను చంపుతున్నారు అన్నారు. మన దేశం వచ్చి చంపిన రోజు, పార్లమెంట్ మీద దాడి చేసిన రోజు, ఎన్ని చోట్ల సైనికులు వెళ్తున్న వ్యాన్ల మీద దాడి చేసినప్పుడు ఒక స్త్రీతో పెట్టుకుంటేనే యుద్ధాలు స్టార్ట్ అవుతాయి. సీతాదేవితో పెట్టుకున్నాడు, రావణాసురుడు చచ్చాడు. అన్నీ స్త్రీల జోలికి వస్తేనే యుద్ధాలు స్టార్ట్ అయ్యి ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళు అంతమైపోతారు. ఇది కూడా మన మంచి కోసమే. చనిపోయిన వాళ్ళ ఆత్మ క్షోభించకుండా ఆ ఏదైతే యుద్ధానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆ ఆడబిడ్డలకి న్యాయం చేశారు మన మోడీ గారు. అవునా కాదా? ఇలాంటి నాయకుడు ప్రతి చోట ప్రతి దేశానికి ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. తన ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే 10 రోజులు తిరగకుండా ఆ ఆడబిడ్డల భర్తను తీసుకొచ్చి ఇవ్వలేడు కానీ మనశ్శాంతి అయితే ఇవ్వగలిగారు కదా ఆయన. అలాంటి నాయకుడు ప్రతి ఒక్కరికి ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. దీని ముఖంగా చెప్పేది ఇంకోటి ఏంటి అంటే, ఎవరు పడితే అక్కడ జర్నీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎక్కడికైనా వస్తారు. ఇంకోటి కూడా దీని ముఖంగా చెప్తున్నాను, మాకు ముస్లిమ్స్ వ్యతిరేకం కాదు, క్రిస్టియన్స్ వ్యతిరేకం కాదు. ఒక హిందువు అన్నందుకే వాడిని చంపుతున్న ఉగ్రవాదిని. ముస్లిం అనేవాళ్ళు మా ఇంట్లో హోమ్ గార్డ్స్ అందరూ సాయిబులే. వాళ్ళ బర్త్డేలు అంటే నిన్నే డబ్బులు వేసి బట్టలు కొనుక్కోమని చెప్పాం. ఈరోజు ఒక అమ్మాయిది బర్త్డే అయితే కేక్ కొని బట్టలకి డబ్బులు వేసాం. ముస్లిమ్స్ మనకి వ్యతిరేకం కాదు, ఉగ్రవాదులు మనకి వ్యతిరేకం. అది అందరూ అర్థం చేసుకోవాలి. ముస్లిం అన్నవాడు మనకి వ్యతిరేకమా అంటే కాదు, ఉగ్రవాది వ్యతిరేకం మనకి. మనతో పాటు ముస్లిమ్స్ కూడా పోరాడి పాకిస్తాన్ అంతు చూడాలని నేనైతే అనుకుంటున్నాను. అర్థమైందా? భారతదేశంలో ఉన్న గొప్పతనం అదే. శత్రువును కూడా క్షమించగలిగే లక్షణం మన భారతదేశంలో ఉంది. ఎంతోమంది హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం పాకిస్తాన్ నుంచి వచ్చి ఇండియాలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే చాలామందిని కొంతమందిని పంపించలేదు. వాళ్ళకి సగం సగం ట్రీట్మెంట్లో ఉన్నారు, ఆపరేషన్లు ఉన్నాయని. కనీసం బోర్డర్ తలుపు కూడా తీయలేదు పాకిస్తాన్ వాడు. ఎంతోమంది బోర్డర్లో తలుపు తీస్తారు తలుపు తీస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నారు గేట్లు తీయటం కోసం. పాకిస్తాన్ గేట్ తీస్తే మనం అటేపుకి వెళ్ళొచ్చు అని. ఎవ్వరు గేట్ తీసిన వాళ్ళు లేరు. చూసారా? అది ఇండియాకి పాకిస్తాన్కి ఉన్న గొప్పతనం ఏంటంటే, మన ఇండియాలో ప్రశాంతత, ఎదుటివాడికి హాని చేయకపోవడం, హాని చేసిన వాడిని కూడా క్షమించి చాలాసార్లు వదిలేసి లాస్ట్కి వాడి పాపం పండిన రోజు ఇలా బుద్ధి చెప్పడం. అన్ని చోట్ల ఫ్లైట్లు క్యాన్సిల్ అవుతున్నాయి, చూసుకోండి. ఎలా పడితే అలా జర్నీలు చేయమాకండి. మనకి ప్రాణం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మన మూలంగా సైనికులకు కానీ పోలీసులకు కానీ ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఎంతో చక్కగా ధైర్య సాహసాలతో ఉండాల్సిన టైం పోలీసులు కానీ సైనికులు కానీ, వాళ్ళకి మనం వెళ్ళి అనవసరంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ ప్రాణాలకి హాని కలిగించేటట్టు మనం చేసుకోవద్దు. ఇలాంటి యుద్ధాలు ఎన్నొచ్చినా ఆడవాళ్ళ దగ్గర ఉన్న బంగారాలు సరిపోతాయని చెప్తున్నాను నేను మోడీ గారికి కూడా. ఆ బంగారాలు తెచ్చి శుభ్రంగా ఢిల్లీలో పోసేస్తాం ఆయన ఇంటి దగ్గర. ఎన్ని సంవత్సరాలైనా యుద్ధాలు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మన దేశానికి వచ్చి ఆడవాళ్ళని అవమానించి మీరు గాజులు తొడుక్కున్న వాళ్ళు బాబ్రీ మసీద్ రామ మందిరం కూల్చి బాబ్రీ మసీద్ కడతామని మొన్న ఒక ఆడవాడ పాకిస్తాన్ ఆవిడ మాట్లాడింది. గాజులు వేసుకున్న ఆడవాళ్ళకి ఏం తెలుసు అని. ఇవాళ అలాంటి ఆడవాళ్ళ ఆఫీసర్ల చేతే మాట్లాడించారు మోడీ గారు. ఉగ్రవాదిని ఎక్కడెక్కడ చంపాము అని చెప్పి అదే లేడీస్ చేత మాట్లాడించారు. అదే గాజులు తొడుక్కున్న ఆడవాళ్లే బయటకు వచ్చి ఉగ్రవాదులను ఎలా ఏరిపారేసామో, 100 మందిని ఎలా చంపామో చూపించారు. అది ఇండియా గొప్పతనం. ఇండియాకి ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం అది. అర్థమైందా? ఇది వ్యూస్ రావు, దానివల్ల ఉపయోగం లేదని నాకు తెలుసు. భారతదేశానికి మన జనరేషన్లో ఇలాంటి యుద్ధం ఒకటి వచ్చినందుకు నేనైతే గర్వపడుతున్నాను. చావు చచ్చిన వాళ్ళలాగా, దేనికి చేతకాని వాళ్ళలాగా యుద్ధం వస్తే మనందరికీ నష్టపోతాం, మన ఇండియా అసలే రూపాయి పతనం అయిపోయింది అని పిచ్చి కూతలు కూసే వాళ్ళందరికీ నేనైతే చెప్పే సమాధానం ఇదే. అందరు ఆడవాళ్ళు తీసుకొచ్చి బంగారం శుభ్రంగా మోడీ గారికి ఇస్తాం. ఎన్ని సంవత్సరాలైనా యుద్ధం చేయండి, పాకిస్తాన్ మీద మాత్రం గెలిచి తీరాలి. పాకిస్తాన్ ఇండియా ఆక్రమించుకుని శుభ్రంగా అక్కడున్న ప్రజల్ని ప్రశాంతంగా పరిపాలించాలని నా ధ్యేయం అన్నమాట. మీరేమంటారు?